అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Y S R Congress party ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆనాడు విధులు నిర్వర్తించినటువంటి పోలీసుల విధి విధానాలు, వారు వ్యవహరించినటువంటి వ్యవహార శైలి, వారు చేస్తున్నటువంటి రాక్షస క్రీడ ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. అందులో భాగంగా ప్రధానంగా ఇలాంటి హింసాత్మక ఘటనను ప్రేరేపించే విధంగా, ప్రోత్సహించే విధంగా నాటి ysrcp రౌడీ మూకలకు వంత పలుకుతూ నాటి ysrcp నాయకులు చేస్తున్నటువంటి విధ్వంసాలకు, అరాచకాలకు, అక్రమాలకు వంత పలుకుతూ వారిని ప్రశ్నించిన, వారికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఉక్కు పాదాన్ని మోపి వారిని కటకటాలకు పంపించి వారి మీద థర్డ్ డిగ్రీలను ప్రయోగించినటువంటి ఘటనలు పలనాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గంలో అనేకం ఉన్నాయి. అందుకు సంబంధించినటువంటి ఉదాహరణే మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి పోలీస్ స్టేషన్ కేంద్రంగా జరిగినటువంటి దారుణ మారుణ ఘటనలు. ఆ ఘటనలకు సంబంధించినటువంటి వ్యవహారం గురించి ఆనాడు ఎవరైతే వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి వంగా శ్రీహరి తాలూకా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, ఆయన చేసినటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యుడి అడుగులకు మడుగులు ఒత్తే విధంగా ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎవరైనా స్పందించినా వారి మీద తప్పుడు కేసులను బనాయించడం, వారి మీద గాంజా కేసులను బనాయించడం, వారి మీద నాటుసారా కేసులను బనాయించడం, అలానే కూటమిలో ఉన్నటువంటి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అలానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పార్టీ మారే విధంగా వారిని ఇబ్బందులకు గురి చేసి వారిని హింసలకు గురి చేసినటువంటి ఆనాడు వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా విధులు నిర్వర్తించినటువంటి వంగా శ్రీహరి ప్రస్తుతం పొన్నూరు సబ్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారనేటువంటి అంశము ఏదైతే వ్యవహారం ఏదైతే ఉందో మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను కొంత ఆవేదనకు గురి చేసిందనేది మాట వాస్తవం. అయితే ఈ అంశానికి సంబంధించి ఏదైతే వంగా శ్రీహరి తాలూకా వ్యవహారాలన్నిటినీ కూడా ఒక నివేదిక రూపంలో పొందుపరిచి నిన్నటి రోజున గౌరవ గుంటూరు జిల్లా ఎస్పీ అయినటువంటి సతీష్ కుమార్ గారిని, అలానే south coastal zone Guntur range I G అయినటువంటి సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారిని కలిసి ఏదైతే ఈ వంగా శ్రీహరి తాలూకా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, ఆయనకు సంబంధించినటువంటి ఆకృత్యాలు అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సేకరించి ఆధారాలతో సహా నిన్నటి రోజున వారికి నేను ఒక నివేదిక రూపంలో అందించడం జరిగింది. అయితే దాని మీద సానుకూలంగా స్పందించినటువంటి గుంటూరు జిల్లా ఎస్పీ గారు, అలానే గుంటూరు రేంజ్కి సంబంధించినటువంటి ఐజీ గారు ఏదైతే ప్రాథమిక విచారణకు ఆదేశిస్తామని కూడా వారు హామీని ఇచ్చారు. ఈ వంగా శ్రీహరి ఎవరైతే ఉన్నారో ఈరోజు నిజంగా పోలీసు యూనిఫామ్ వేసుకోవడానికి కూడా అనర్హుడు. ఈరోజు పొన్నూరు శాసనసభ్యుడు ధూళిపాల నరేంద్ర గారికి కూడా నేను విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను, విన్నవిస్తా ఉన్నాను. గౌరవ ఎమ్మెల్యే గారు, ఇతని వల్ల మన పార్టీ నాయకులు అనేక మంది హింసించబడ్డారు, వేధింపులకు గురయ్యారు, ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఇలాంటి వ్యక్తిని మీరు సబ్ ఇన్స్పెక్టర్గా పొన్నూరులో మీరు రికమెండెడ్ చేయడం అనేది సబబు కాదు. తక్షణమే ఇతనిని విధుల నుంచి తొలగించే విధంగా మీరు కూడా గుంటూరు జిల్లా ఎస్పీ వారికి తెలియజేయండి. మేము కూడా చాలా స్పష్టమైనటువంటి నివేదికతో ఆధారాలతో సహా అందించాము. గౌరవ జిల్లా ఎస్పీ గారు, గౌరవ ఏదైతే మన రేంజ్కి సంబంధించినటువంటి ఐజీ గారు కూడా సానుకూలంగా స్పందించారు. వీరి మీద కఠిన చర్యలను తీసుకుని తప్పకుండా లోతైన విచారణ జరిపి ఈయనకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ బయటకు తీసుకొచ్చి విధుల నుంచి పూర్తిగా తొలగిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ వంగా శ్రీహరి దాష్టికానికి ఏదైతే అమాయకుడైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మత్స్యకారుడు దుర్గారావు ప్రాణాలను పోగొట్టుకున్నాడు. దుర్గారావు మీద ఏదైతే telangana మద్యం విక్రయిస్తున్నాడనేటువంటి ఒక తప్పుడు కేసును బనాయించి జైలుకు పంపించి ఆయన బెయిల్ మీద తిరిగి వచ్చిన తరువాత కూడా అదే విధానాన్ని కొనసాగించి అదే విధంగా హింసించి వేధించి మూడు లక్షల రూపాయలు లంచంగా డిమాండ్ చేస్తే ఏదైతే చేపల వేట చేసుకుని జీవనం కొనసాగించేటువంటి దుర్గారావు దగ్గర మూడు లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ మూడు లక్షలను కట్టలేని పరిస్థితుల్లో పోలీసుల నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి, ఈ వంగా శ్రీహరి యొక్క దాష్టికానికి బలి కాలేక, ఈ వంగా శ్రీహరి వేధింపులను తాళలేక, చేసేదేమీ లేక ఉరితాడుని బిగించుకొని ఆత్మహత్య చేసుకుని మరణించాడు. ఇది ఆత్మహత్య కాదు, నూటికి నూరు పాళ్ళు వంగా శ్రీహరి చేసినటువంటి హత్య. అలాంటి కీచక పోలీస్కి మీరు ఏ విధంగా పొన్నూరు సబ్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలను అందించారో నాకైతే అర్థం కావడం లేదు. అలానే మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలోని కొత్త పుల్లారెడ్డిపురం గ్రామానికి సంబంధించినటువంటి ఏదైతే గన్నెబోయిన లింగయ్య అనేటువంటి ఒక వ్యక్తి మిస్ అయ్యాడని, మిస్ కాలేదు అయినా మిస్ అయ్యాడని ఇద్దరు అమాయకులు గిరిజనులు ఎవరైతే ఉన్నారో శర్మా నాయక్ కావచ్చు, కసనా నాయకులను తీసుకువెళ్ళి అతి పాశవికంగా, అతి కీరాతకంగా, అతి హేయంగా వారి మీద థర్డ్ డిగ్రీలను ప్రయోగించి వారి శరీరంలోని అవయవాలన్నీ కూడా పూర్తిగా దెబ్బతినే విధంగా చేసి ఈరోజు శర్మా నాయక్కి సంబంధించినటువంటి కిడ్నీ ఫెయిల్ అయిపోయి హైదరాబాదులో వలస కూలీగా జీవనం కొనసాగిస్తున్నటువంటి ఆయన కుటుంబం మంచానికి పరిమితమైనది ఈ వంగా శ్రీహరి దాష్టికం వల్ల. అలానే మాలాంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మాలాంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కేవలం వైఎస్ఆర్ congress party చేస్తున్నటువంటి అరాచక అవినీతి అక్రమార్కల మీద ప్రశ్నించినందుకు మా మీద కూడా ఎటువంటి కేసులు లేనప్పటికీ మమ్మల్ని కూడా అక్రమంగా పోలీస్ స్టేషన్లలో బంధించి అడవులకు తీసుకెళ్లి మమ్మల్ని హతమార్చడానికి కుట్ర పన్నినటువంటి వ్యక్తి ఈ వంగా శ్రీహరి. నాడు మాచర్ల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరులు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి గారి యొక్క అడుగులకు మడుగులు ఒత్తి వారిచ్చినటువంటి ప్రతి ఆదేశాన్ని తూచా తప్పకుండా ఎవరిని చంపాలి, ఎవరిని హింసించాలి, ఎవరిని వేధించాలి అనేటువంటి ప్రతి అంశంలో కూడా ప్రధాన పాత్ర పోషించాడు ఈ వంగా శ్రీహరి. అలాంటి వంగా శ్రీహరి కూటమి ప్రభుత్వంలో బాధ్యతలను ఇవ్వడం, కూటమి ప్రభుత్వంలో పోస్టింగ్ని ఇవ్వడం నిజంగా మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను అత్యంత ఆవేదనకు గురి చేస్తున్నటువంటి అంశం. ఏదైతే వంగా శ్రీహరికి సంబంధించినటువంటి వ్యవహారంలో నాటి గురజాల మాజీ శాసనసభ్యుడు, ప్రస్తుత శాసనసభ్యుడు అయినటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారు కావచ్చు, అలానే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కావచ్చు, అలానే నారా లోకేష్ గారు కావచ్చు, అలానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు కావచ్చు, ఈయనకు సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా ఘాటుగా స్పందించారు. వంగా శ్రీహరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నీ గుడ్డలు ఊడదీస్తాం, నిన్ను యూనిఫామ్లో లేకుండా చేస్తామని ఆ రోజు ఈయనకు సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా గట్టిగా హెచ్చరికలను జారీ చేశారు. అలాంటి వ్యక్తిని ఈరోజు పొన్నూరు సబ్ ఇన్స్పెక్టర్గా ఏ విధంగా బాధ్యతలను అప్పగించారు, ఏ విధంగా నియమించారనేది కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి అంశం. ఈ యొక్క వంగా శ్రీహరికి సంబంధించినటువంటి వ్యవహారాలు అన్నీ మాట్లాడుకుంటే ఒకటి రెండు కాదు, కేవలం కూటమి పార్టీ నాయకులను, కార్యకర్తలనే కాకుండా సామాన్య ప్రజలను కూడా వారి దగ్గర లక్షల రూపాయలను లంచాలను దండుకొని కోట్ల రూపాయలను సంపాదించాడు. ఎవరైనా కూటమి పార్టీలకు కొంత మద్దతుగా ఉండి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంటే వారి మీద గాంజా కేసులను పెట్టడం, వారి మీద నాటుసారా కేసులను పెట్టడం, అలానే వారి కార్యకర్తలు ఏదైతే ysrcp పార్టీ కార్యకర్తలతోనే వీరి ఇళ్ల మీద దాడులను చేయించి తిరిగి tdp కార్యకర్తల మీదే కేసులను బనాయించినటువంటి ఉదాంతాలు కావచ్చు, ఘటనలు కావచ్చు, కోకొల్లలుగా ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ఆధారాలు కావాలన్నా మేము సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికే గౌరవ గుంటూరు జిల్లా ఎస్పీ అలానే గుంటూరు రేంజ్కి సంబంధించినటువంటి ఐజీ గారికి కూడా ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అన్ని ఆధారాలతో కూడినటువంటి నివేదికను అందించాం. రాబోయేటువంటి రెండు మూడు రోజుల్లోనే గౌరవ డీజీపీ గారికి కూడా అలానే గౌరవ హోమ్ మినిస్టర్ గారికి కూడా ఏదైతే వంగా శ్రీహరికి సంబంధించినటువంటి వ్యవహారాల మీద లోతైన విచారణ జరిపి చట్టబద్ధంగా చట్టపరమైనటువంటి చర్యలను చేపట్టాలని కూడా మేము నివేదించబోతా ఉన్నాము. గౌరవ పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర గారికి కూడా నేను మరోమారు విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. గౌరవ ఎమ్మెల్యే గారు, ఈయన మన పార్టీ నాయకులను, మన పార్టీ కార్యకర్తలను చాలా ఘోరంగా అవమానించాడు, ఘోరంగా వేధించాడు, ఘోరంగా హింసించాడు. ఇతన్ని తక్షణమే పొన్నూరు సబ్ ఇన్స్పెక్టర్గా తొలగించే విధంగా చర్యలను చేపట్టాలని నేను మీకు విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాను. అలానే పోలీస్ యంత్రాంగాన్ని కూడా గౌరవ జిల్లా ఎస్పీ అలానే గౌరవ ఐజీ గారికి కూడా నేను విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాను. ఇతని వల్ల పోలీస్ విభాగానికి, పోలీస్ వ్యవస్థకి కళంకం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈయన చేసినటువంటి రాక్షస క్రీడ, ఈయన చేసినటువంటి హింసాత్మక రాజకీయ క్రీడ ఏదైతే ఉందో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వెల్దుర్తి మండలంలో వాటన్నిటి గురించి సవివరంగా నిశితంగా విచారణ జరిపి ఈయన్ని తక్షణమే విధుల నుంచి తొలగించండి. అవసరమైతే ఇతన్ని పూర్తిగా డిస్మిస్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి అధికారులు పోలీస్ వ్యవస్థలో కొనసాగితే సామాన్య ప్రజల ప్రాణాలకు భరోసా ఉండదనేది కూడా వాస్తవం. కాబట్టి వంగా శ్రీహరికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని లోతైన విచారణ జరిపి ఆయన మీద చట్టపరమైనటువంటి కఠిన చర్యలను చేపట్టాలని నేను విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. ఆ దిశగా పోలీస్ యంత్రాంగం, పోలీస్ ఉన్నతాధికారులు అడుగులు వేయాలి. అలానే పొన్నూరు శాసనసభ్యులు కూడా ఈ అంశంలో జోక్యం చేసుకొని తగిన చర్యలను తీసుకునే విధంగా అడుగులను వేయాలని నేను కూడా వారిని విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. వంగా శ్రీహరి దాష్టికాలకు ఎందరో అమాయక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలయ్యారు, వేధింపులకు గురయ్యారు, మంచాలకు పరిమితమయ్యారు, థర్డ్ డిగ్రీలకు బలయ్యారనేటువంటి వాస్తవాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. కాబట్టి తక్షణమే ఆయన మీద కఠిన చర్యలను, చట్టబద్ధమైనటువంటి చర్యలను తీసుకోవాలని నేను సంబంధిత అధికారులను, గౌరవ ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.